హైదరాబాద్లో జర్నలిస్టుల అక్రమ అరెస్టులను నిరసిస్తూ కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. తిమ్మాపూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు. ఎన్టీవీ ఇన్పుట్ ఎడిటర్ దొంతు రమేష్, రిపోర్టర్లు చారి సుధీర్లను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బత్తుల రాకేష్ మాట్లాడుతూ, జర్నలిస్టుల పట్ల ప్రభుత్వ వైఖరి ప్రజాస్వామ్యానికి ముప్పుగా మారిందని అన్నారు. అక్రమంగా అరెస్టు చేసిన జర్నలిస్టులను బేషరతుగా వెంటనే విడుదల చేయాలని, జర్నలిస్టుల భద్రతకు ప్రభుత్వం హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మీడియా స్వేచ్ఛను కాపాడాలని, పాత్రికేయుల హక్కులను గౌరవించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు వేల్పుల రాజు, ముస్కు లక్ష్మారెడ్డి, సిరిసిల్ల అనిల్ కుమార్, నాగేల్లి ఆంజనేయులు, ఎండి రహీమొద్దీన్, కొంపెల్లి సతీష్, జాప నాగరాజు, గొనె విష్ణు, బొమ్మిడి విజయ్, కొమేర రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Justice! We want justice! We want justice! ప్రభుత్వ జులుం.